అలాగే అలాగే తిరిగి వద్దాం.
బోలో గణేష్ మహారాజ్ కి
అంటే పరిచయం చేస్తాను.
తిరిగి అక్కడ
మాలికాపురత్తమ్మ భగవతియే
జై.
మంచి వాతావరణమే, చక్కగా ఎదురుగా పొలాలు, చెట్లు, మంచి వాతావరణం, అద్భుతంగా ఉంది. భలే ప్రశాంతం, చాలా తెలివిగా చక్కగా కట్టాడు. బాగుంది.
వేదాంతం అనంత పద్మనాభాచార్య గారి ఫ్యామిలీ.
అద్భుతం, బాగుంది. ఓం శ్రీ స్వామి అచ్యుత గోత్రం జయపతాక స్వామి.
ఒక నిమిషం పక్క ఉండండి స్వాములు, పక్క ఉండండి.
జయపతాక సర్వేషాం భక్తజనానాం
ఓం శ్రీ స్వామియే
స్వామి
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. స్వామివారి నిర్మాణం, స్వామి కైంకర్యం,
హరే కృష్ణ. మీ పేరు?
అగ్నిహోత్రం రంగాచార్యులు, అలాగే
బా, ఇంటి పేరు చాలా
స్వామివారి కైంకర్యం నిత్యం కైంకర్యపరులు.
పంతులు గారు ఆయనే టెంపుల్.
సెంటర్లో వెంకటేశ్వర స్వామి గుడి, రామాలయం, భద్రాద్రి సీతారామ స్వామి.
మనం ఇప్పుడు వచ్చే దారి
అది వెంకటేశ్వర స్వామి గుడి
సాయంత్రం సాయంత్రం టెంపుల్కి వెళ్దాం సార్. మాకు కృష్ణ మందిరం ఒకటి ఉంది, అది
అక్కడ కూడా
రా,
దర్శనం చేసుకోవాలి మీరు.
చెప్పాను కదా.
సంతోషం.
అది దర్శనం మట్టుకు సాయంత్రం
ఇప్పుడు చెప్పారుగా రాధా.
చెప్తాను సార్, అక్కడ సాయంత్రం వచ్చాను.
చాలా ఆనందకరంగా ఉంటుంది కృష్ణ మందిరం.
జ్యోతులు ఉన్నాయి కదా,
చాలా నిర్మానుష్యంగా పాలరాతి విగ్రహాలు అవి మనమే ప్రతిష్ఠ చేయించాం. సిహెచ్ సూర్యనారాయణ గారని దాతలు వాళ్ళు, చాలా వాళ్ళే నిత్య కైంకర్యపరులు, వారు భార్యాభర్తలు ఇద్దరు.
ఇలా జీవించడమే కావాలి.
అవును నాన్న కొంచెం అక్షతలు తీసుకోరా.
కూర్చో కూర్చోబెట్టి
కొంచెం అక్షతలు పూజలో ఉంటాం. ఓం యో వైతాన్ బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగదేవైనం ప్రణేతి బ్రాహ్మణాయుషేయ వర్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాపి దేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యానం కీర్తే ఏ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రౌ ఉత్తమహద్భవతి సర్వస్యాప్తై సర్వస్య జప్తై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. ఓం పురుషముగశ్చంద్రమసే చంద్రమసే పురుషముగశ్చంద్రమసే చంద్రమసే గోధా గోధా చంద్రమసే చంద్రమసే గోధా గోధా కాలకా కాలకా గోధా గోధా కాలక దార్వాఘాటితి దారు ఆఘాటః తే వనస్పతీనాం వనస్పతీనాం తే తే వనస్పతీనాం వనస్పతీనామేని మేని వనస్పతీనాం వనస్పతీనామేని మేనే అన్నే అన్నే కృష్ణో కృష్ణో అన్నే కృష్ణః కృష్ణో రాత్రి రాత్రి కృష్ణో కృష్ణో రాత్రి రాత్రి పికః పికః రాత్రి రాత్రి పికః పికః క్షుంకా క్షుంకా పికః పికః క్షుంకా క్షుంకా నీలశీర్ష్ణే నీలశీర్ష్ణే క్షుంకా క్షుంకా నీలశీర్ష్ణే నీలశీర్ష్ణేతి నీల శీర్ష్ణే తేర్యమణే ధాతు ధాతుర్యమణే ధాతు ధాతుర్కర్కట కర్కట ధాతు ధాతుర్కర్కటః కర్కటేతి కర్కటః సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదపజానతు శతమానం భవతి సదాయు పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై. శ్రీకృష్ణ పరమాత్మకి జై. శ్రీకృష్ణ పరమాత్మకి. మిమ్మల్ని చూస్తే స్వామివారి లీలలు కనబడుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా యూట్యూబ్లో మిమ్మల్ని చూస్తూనే ఉంటాం. మీ స్మరణ చాలా ఆనందదాయకం.
చాలా సంతోషంగా ఉంది.
మీ- మీరు వస్తున్నారంటే మాకు అసలు ఎంత ఆనందంగా ఉందో, ఇంత అంత కాదు. మా ఏరియాకి సైక్లోన్ ఏరియా ఇది.
ఆ, ఆ,
సాయంత్రం చివర దగ్గ- దగ్గరలో సముద్రం ఉంది. మా ఏరియాకి మీరు వస్తున్నారంటే కృష్ణానది కూడా దగ్గరలోనే ఉంది మాకు. అసలు మాకు ఎంతో ఆనందం. ఈ దేవాలయం మరి కట్టుకున్నామంటే మరి మీలాంటి
తూర్పున సముద్ర తీరం, దక్షిణం కృష్ణా తీరం.
ఆహా,
కృష్ణా తీరం,
మూడు కిలోమీటర్లు కృష్ణ, ఏడు కిలోమీటర్లు సముద్రం.
సముద్రం.
ఆహాహా.
మీరందరూ మీరు మీ అనుగ్రహం, మీ పాద స్పర్శ ఈ గ్రామానికి తగిలిందంటే మేమందరం కూడా ధన్యులు.
చాలా సంతోషంగా ఉందండి.
ఆ, అది అసలు అనుకోకుండా మాకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మీ ఈ సభ్యులకి మాకు పూర్తిగా నమస్కారాలు.
హిందూ ఐక్యవేదిక గ్రామ
ఎందుకంటే మరి మాకు మీరు తెలీదు, మేము మీకు తెలీదు, వాళ్ళ ద్వారానే కదా మీరు ఇక్కడ వెయిట్ చేసింది. అది
నేను నేను టీవీలో చూస్తాను.
టీవీలో మనం చూస్తాం. టీవీలో స్వామి
బ్యాగ్ తీసుకో, బ్యాగ్.
డెబ్బై ఏడు సైకిల్ మాకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ కోటి రూపాయలు ఎట్లా దొరకదు. రామాలయం కట్టారు.
అప్పుడు
అప్పుడు
నేను చెప్పాను
డెబ్బై ఏడు తుఫాన్ సైక్లోన్ అప్పుడు
ఆ రోజే
మనకి సంఘం నుంచి కట్టిన గ్రామం
మనం వెళ్ళిన రామాలయమా?
ఇక్కడ దగ్గరలో కాదు సార్, కాదు, ఇక్కడికి ఒక కిలోమీటర్ ఉంటుంది.
ఇంకో టూ కిలోమీటర్స్ సంఘం స్థాపించింది.
ఇది తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మన అయ్యవార్లు వచ్చి డెబ్బై ఏడులో
అప్పుడు డెబ్బై ఏడు దివిసీమ
డెబ్బై తొమ్మిది శంకుస్థాపన అయ్యా.
దివిసీమ.
దివిస్
ఇవి విఖనసాచార్య గారు అని మా మేనమామ గారు, ఇంజనీర్ దివ్వారు.
దివ్వాళ్ళు.
వారు వచ్చి వారు సంకల్పం చేసుకుని తిరుమల నుంచే ఒక ఆరుగురు బ్రాహ్మణులు తీసుకొచ్చి మాలపల్లి అక్కడ దేవాలయం అంటే మందిరం కాదు సార్, ధ్వజస్తంభంతో సహా కట్టారు. వాళ్ళనే కైంకర్యం చేసుకోమన్నారు.
ఆహా
ఇవాళకి వాళ్ళే చుట్టూ చుట్టూ
మేము నిత్య నైవేద్యం అయ్యా.
ఈయన ఇచ్చింది చెప్పాను కదా, మన శాఖ
మేము మేము
చుట్టూ నా పదిహేను ఇరవై తాడు కొబ్బరి చెట్లు ఉంటాయి. ఆ కొబ్బరి కొబ్బరి చెట్ల మీద ఫలసాయం చిన్న ఒక ఎకరం భూమి అర ఎకరం భూమి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానం ధూపదీప నైవేద్యాలు చేసుకుంటూ కైంకర్యం చేస్తున్నారు.
మా నాన్నగారు ఎమ్మెల్సీ అయ్యా. ఈ రోజుకి నిత్య నైవేద్యం ఇవాళ కోటి రూపాయలు ఇట్లా దొరకదయ్యా, దొరకదయ్యా.
కదా, డెబ్బై ఏడు అంటే నలభై ఏళ్ళు పైన.
అవును స్వామి, పెద్ద తుఫాను స్వామి,
ఆ రోజు నుంచి మహాబలిపురం నుంచి తీసుకొచ్చారు అయ్యా
అబ్బా
ఆ విగ్రహాలు
విగ్రహాలు. మూడు అడుగులున్నర రాతి విగ్రహాలు.
అబ్బా,
రాతి విగ్రహాలు దీపారాధన
ఏటికి నిత్య మేము గుడిని
పూజ చేస్తాం.
కైంకర్యం చేస్తుంటారు.
మన గుడిలో మన శాఖ నడిపిస్తాం.
ఆ, ఆ.
అలా చూసారా?
ఇది దాదాపుగా మనకి ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ సుమారుగా. తొంభై ఐదు తొంభై ఎనిమిదిలోనే ఇప్పుడు ప్రతిష్ఠ అయింది.
ఉమ్, ఉమ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యము శయనం కైంకర్యాల్లో ఈ గ్రామం తరపున చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి తరపున వాళ్ళు కైంకర్యం చేస్తూ వీళ్ళ అన్నగారు వీరు కైంకర్యం చేస్తుంటారు. అయితే భక్తుల యొక్క సహాయ సంపత్తులు పూర్తిగా ఉంటాయి. మాలలు దాదాపుగా నూట ఎనిమిది
మేమల్లా చేసింది తప్ప అందరే డబ్బులతో మొత్తం అందరే సంకల్పం.
అందరివే అందరివే భక్తుల యొక్క సహకారం దీంట్లో లేదు అంటానికి వీల్లేదు.
ఈ చుట్టుపక్కల పదిహేను గ్రామాలు ఉన్నాయి, వాళ్ళు కూడా పూర్తిగా సహకారం.
ఈ రోజుకి నలభై రోజులు మండల పూజల నిమిత్తం నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది.
డిసెంబర్ ఇరవై ఏడు వరకు
దానికి కూడా దాతల సహకారం పూర్తిగా ఉంటుంది.
దాతల ద్వారా దాతల సహకారం ఉంటుంది.
అయ్యా అయ్యా
మీ రాముడు మీ ఊరికి వచ్చి మీ గుండెల్లో కొలువై ఉన్నాడు.
కోదండ.
అవునయ్యా,
మీ మీ మీరు కూడా అదే భక్తితో ఉన్నారు.
అవును.
అది అది కావాలి, అది కావాలి. అందుకనే మాకు చిన్నప్పుడు అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం అంటే మన అయోధ్య ఆ కట్టడం కూల్చడానికి ముందు తొంభైలో ఒక పాట ఉండేదండి. ఆ పాటలో ముప్పై నాలుగేళ్ళు అయిపోయింది. అందులో పాడేవాళ్ళం. ఏం పాడేవాళ్ళం అంటే, పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ, విధర్మీయ విద్రోహుల కూల్చగ ధర్మ యజ్ఞ సంరక్షణ చేయగా పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ. ఇలాగా మన పల్లెలన్నీ ఎంతో ప్రశాంతంగా రాముడు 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 అంటూ
అయితే అయ్యా వాళ్ళు నెలకూరు అయితే మాధవ్ నగర్ అని పేరు పెట్టారు. మాకు సైక్లోన్లో మాధవ్ నగర్ అని పేరు పెట్టారు మా దీని వాడి పేరు.
సైక్లోన్లో బిల్డింగ్స్ కట్టించారు.
కాదు, మన తెలుగు సీమలో ఎన్ని సీమలు ఉన్నాయో చాలామందికి తెలియదు. చాలామందికి రాయలసీమ తెలుసు, చాలామందికి కోనసీమ తెలుసు, కానీ దివిసీమ కూడా తెలియాలి. దివిసీమ చరిత్రకెక్కింది, అవునా?
అవును
అప్పట్లో ఎన్టీఆర్ గారు ఆ సినిమా నటులు కలిసి సహాయం కోసం కూడా జోలు పట్టారుగా ఈ దివిసీమ కోసం.
తిరిగారు. అవును సార్.
డెబ్బై ఏడు తుఫాను
డెబ్బై ఏడు సైక్లోన్
సైక్లోన్ సైక్లోనా
సైక్లోన్
సైక్లోనే
సైకిల్.
అలా అంత రాత్రికి రాత్రి వచ్చింది.
అవును,
సాయంత్రం ఏడు గంటలకి వచ్చేసేసింది.
సాయంత్రం
ఇక్కడ అంశల దీవికాడే సార్ లేచింది సార్.
ఇక్కడే సార్ అంశల్లి లేచి మొత్తం ఆ జనమందరూ
సాయంత్రం ఏడు గంటలకు అది వచ్చేసింది. అయితే ఆ రోజు భారీ భారీగా గాలి వాన ఇటు అటు
దాదాపుగా ఈ గ్రామానికి పది అడుగులు వచ్చినాయి సార్.
ఈ గ్రామానికి పది అడుగులు
కొడతంటే ఎవరికైనా గడలో ఉండిపోయారు.
పది అడుగులు నీరు వచ్చింది. పది అడుగులు సముద్రపు నీరు వచ్చింది.
ఇక్కడికి ఇక్కడికి
ఏదో అంశల దీవిక
అంశల సార్,
ఇక్కడికి ఇక్కడికి
సముద్రం సముద్రం
చిన్నాపురం.
మనూరు.
వచ్చింది పది అడుగుల లోతు
అవును సార్.
బాబోయ్.
ఇక్కడికి వచ్చింది.
రెండు వందల యాభై మంది చనిపోయారు సార్ చిన్న, రెండు వందల యాభై మంది చనిపోయారు చిన్నప్పుడు.
చనిపోయి కాలువకు పట్టేశారు, చచ్చిపోయి
ఎన్ఎస్సి అండి.
తొంభై అప్పుడు కూడా ఒక నాలుగు అడుగులు నీరు వచ్చింది.
చెట్టుకోకళ్ళు పుట్టుకోకళ్ళు అయిపోయారు.
కాదండి, ఇప్పుడు ఆ అంశలదేవి గుళ్ళో చాలామంది అప్పుడు రక్షించబడ్డారేమో
అవును అవును సార్.
అంటే గుడికి రాలేదు, గుడి ఆ ఏరియా నుంచి ఇటు వచ్చింది.
గొల్లలు
తోసుకొచ్చేసారు.
అది గాలి వాతావరణం ఎటుంటే అటు వెళ్ళిపోతుంది స్వామి.
గుళ్ళు గుళ్ళు
భగవంతుడి సన్నిధానంలో ఉన్న వారందరూ కూడా బతికారు సార్.
అది
గుడి ఇంకా జెండా పడవలు చేసి పట్టి ఆ గుళ్ళో ఉండడం శుభ్రంగా ఉన్నారు. నీళ్ళు ఏమీ లేవు.
అందరూ ఉన్నారు సార్.
ఏమి
గుళ్ళో ఉన్నటువంటి వేల మంది ఉన్నారు, గొల్లలే వారు అందరూ కూడా, అందరూ కూడా క్షేమం. ఇక్కడ కూడా మాకు వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా దాదాపు మూడు వందల మంది వచ్చారు.
అప్పుడా?
ఎవరు అవును సార్, ఎవ్వరికి ఎటువంటి చంటి పిల్లలతో తీసుకొచ్చారు. అయినా కూడా గుళ్ళోకి మూడు అడుగులు నీళ్ళు వచ్చినాయి. అయినా కూడా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బందులు కలగల.
గోవిందా, నేను ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి, రెండు విషయాలు చెప్పి నేను వెళ్తాను.
కూర్చోండి స్వామి.
రెడ్డి కూర్చో, చైర్ వేసుకో, కట్ చేసే.
గురుస్వామి వెళ్ళిపోలే.
రెడ్డి కట్ చేసి.